బంగారం, వెండి ఇవి ఇక తగ్గవా? లేదా ఇంకా ఆకాశాన్ని తాకుతాయా? ఆర్థిక సర్వే రిపోర్ట్ ఒక షాకింగ్ నిజాన్ని బయటపెట్టింది. రేట్లు తగ్గాలంటే కేవలం ఆ రెండే జరగాలంటుంది ప్రభుత్వం. ఏవవి? ఈ వీడియో చివరి వరకు చూడండి. మీ పెట్టుబడికి ఇది లైఫ్ సేవర్ కావచ్చు. ఎకానమిక్ సర్వే ఏమంటుంది? ఆర్థిక సర్వే ప్రకారం బంగారం, వెండి ధరలు ఇప్పట్లో తగ్గే సూచనలు లేవు. ఎందుకంటే ప్రపంచం మొత్తం ఇప్పటికీ అనిశ్చితిలోనే ఉంది. యుద్ధ భయాలు, ఆర్థిక మందగమనం, పెద్ద దేశాల మధ్య టెన్షన్లు. ఇలాంటి టైంలో పెద్ద ఇన్వెస్టర్లు ఎక్కడికి వెళ్తారు? సేఫ్ అసిస్టెంట్ దగ్గరికి. సేఫ్ అసిస్టెంట్ అంటే గోల్డ్ అండ్ సిల్వర్. ఎందుకు ఇంకా పెరుగుతాయి? ఇప్పుడు చూద్దాం. ఆర్థిక సర్వే చెప్పిన ప్రధాన కారణాలు: గ్లోబల్ అనిశ్చితి, కరెన్సీ విలువ పడిపోవడం, స్టాక్ మార్కెట్ రిస్క్ పెరగడం. ఈ మూడు ఉన్న కాలం బంగారం, వెండికి డిమాండ్ తగ్గదు. డిమాండ్ తగ్గిపోతే రేట్లు తగ్గే ఛాన్స్ ఎక్కడ? మరి రేట్లు తగ్గాలంటే ఏం జరగాలి? ఆర్థిక సర్వే స్పష్టంగా చెప్పింది, కేవలం 2 విషయాలు జరిగితేనే రేట్లు తగ్గే అవకాశం. ప్రపంచవ్యాప్తంగా శాంతి, యుద్ధాలు ముగియాలి, దేశాల మధ్య టెన్షన్లు తగ్గాలి. గ్లోబల్ ఆర్థిక స్థిరత్వం, స్టాక్ మార్కెట్ స్టెబిలిటీ కావాలి. ఇన్వెస్టర్లు రిస్క్ తీసుకునే స్థితికి రావాలి. ఈ రెండు జరిగే వరకు బంగారం, వెండి ధరలు ఎక్కువగానే ఉండొచ్చు అంటుంది సర్వే. మిడిల్ క్లాస్ ఏం చేయాలి? ఇప్పుడే అసలు ప్రశ్న. ఇప్పుడే కొనాలా లేదా వెయిట్ చేయాలా? సర్వే ఇచ్చిన సంకేతం ఏంటంటే, మిడిల్ క్లాస్ వాళ్ళను పూర్తిగా బయటికి రావద్దు. మొత్తం డబ్బు ఒక్కసారి పెట్టొద్దు. Step by step investment. బంగారం ప్లస్ వెండి రెండు మిక్స్ చేసి ఇదే స్మార్ట్ మిడిల్ క్లాస్ ట్రెజరీ.
రేట్లు ఎక్కువగా ఉన్నాయా కదా అని భయపడి అమ్మేస్తే, రేపు ఇంకా పెరిగితే మళ్ళీ కొనాలంటే రేట్లు అందుబాటులో ఉంటాయా? ఆర్థిక సర్వే ఒకటే చెబుతుంది, ఇది తాత్కాలిక బూమ్ కాదు, గ్లోబల్ ట్రెండ్. బంగారం, వెండి ఇవి కేవలం లోహాలు కావు, అవి భయానికి ఇన్సూరెన్స్. ప్రపంచం స్థిరపడే వరకు ఈ రెండు విలువ తగ్గే అవకాశాలు తక్కువే. మీరు ఈ వీడియో నుంచి నేర్చుకున్నది ఏంటి? కామెంట్లో చెప్పండి. ఈ వీడియో ఉపయోగపడితే షేర్ చేయండి. ఇలాంటి నిజమైన ఇన్వెస్ట్మెంట్ విశ్లేషణ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.